అయ్యా, చిన్నలకు పెద్దలకు, తోటి కళాకారులకు, మరి ముఖ్యంగా ఈ గ్రామస్తులకు అందరికీ పేరు పేరున మన కళా సుమాంజను తెలుపుతూ ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. చాలా కష్టమైన కథ కోరుకున్నారు. అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ. అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ. రామ రామ why Rama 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 Rama.
Rama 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 Rama
ఏ రామ రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
అయ్యో రామ రాధా రామ రామ.
రామ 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 రామ.
అయ్యో ఎండి కొండ పౌడి కొండ రామ రామ. రేపు అరే ఉండని. అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ. అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ.
శంకరుడు రామ రామ.
ఎండి కొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కనుల కంటుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. ఇక తండ్రి వాడు రా శంకరుడ రామ రామ.
దండివాడలా శంకరుడు రామ రామ.
శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ.
శంకరుని భార్య ఉన్నదో రామ రామ.
ఏయ్ అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఇక అది శక్తి రా అమ్మవారు రామ రామ.
రామ రామ రామ.
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ.
ఓరి అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మవారు రా పార్వతి రామ రామ.
పార్వతి
ఏ
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాదిగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. యావత్ ప్రపంచం లోపల భూలోక నగరం లోపల పార్వతీదేవంతా మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని సీమైన గుట్టబోదు, మీద వయ్య పక్షికి కింద వార సీమకు, ఆగో బండ కింద ఉన్న కప్పకు పిసిరిగాల ఉన్న పురుగుకు అన్నం పెట్టారు దాత లోకాల శంకరుడు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టబోదాట. పంచాని గిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అంటారు. ఆగో అంతటి పార్వతీ పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి రో దగ్గరటవు రామ, ఓ ఇక్కడికి రో దగ్గరటవు రామ, ఇక్కడికి దగ్గరున్నదో అది ఏమి రాజ్యం ఉన్నదిరా?
అయ్యో రామ రామ రామ. అయ్యో రామ రామ రామ.
ఏమి దేశం ఉన్నదిరా? భూలోక నగరంలోన మూలగడ్డు పట్ట ఉన్నదా? ముప్పై ఒకటి దేశం ఉన్నదా? పేరుగల్ల పట్టణము కీర్తిగల్ల రాజ్యం ఉన్నదా? దామర్ల కోట ఏది? రాజులు ఎవరున్నారయ్యో? దొరలు ఎవరున్నారయ్యో? దండివాడు రాజు ఉన్నాడా? సామిరెడ్డి మా రాజురా? రారాజు వారి ఉన్నది. ఆ తల్లి శ్యామలదేవి వాళ్ళ గేటి మీద ఎడ్డామంతో వాటి మీద బరలామంద, చిన్న గుట్టాల మీద ఓ చిన్న ఊరామంద, పెద్ద గుట్టాల మీద పెయ్యాన ఊరామంద, ఓరి బతుకు బంగారము
బంగారము
ఆ బతుకు బంగారము
బంగారము బంగారు ఉన్నది.
రాజకుమారాజు ఏలకుమారాజా ఏలకు మహారాజు రాజకుమారాజా. నాయన భూలోక నగరం లోపల అది పేరుగల్ల పట్టణం అని అంటే, కీర్తిగల్ల రాజ్యం అని అంటే దామర్ల కోట. దామర్ల కోటను పరిపాలన చేస్తాడు రారాజు సామిరెడ్డి మహారాజు. సామిరెడ్డి మహారాజు భార్య కన్న తల్లి శ్యామలదేవి. వాళ్ళకు ఏటి మీద ఎట్ల మంద ఓ దేవుడా,
దేవుడా,
వాడి మీద వంద మంద నారాయణ, ఏ చిన్న గుడ్డల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
అరే చిన్న యావుల మంద నారాయణ,
చిన్న యావుల మంద నారాయణ,
పెద్ద గుడ్డల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెయ్యాల మంద నారాయణ,
అయ్యా నా ఊల మంద నారాయణ,
ఓరి వందకు సవలక్షలాది ఓ దేవుడా,
వందకు సవలచ్చలాది ఓ దేవుడా,
వాళ్ళ కావులా మందలుండే నారాయణ,
కౌలా మందలుండే నారాయణ,
అగ గోవులా మందలుండే ఓ దేవుడా.
కౌలా మందలుండే ఓ దేవుడా.
వస్తా
ఏ
ఆగో భూలోక నగరం లోపల మరి దామర్ల కోటను పరిపాలన చేస్తాడు రారాజు సామిరెడ్డి. సామిరెడ్డి మహారాజు భార్య కన్న తల్లి శ్యామలదేవి. వాళ్ళకు ఏటి మీద ఎడ్ల మంద, వాటి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోడి బొగడల్ల కోడలాది మందలు. హస్త సంపత్తు ఇష్ట భాగ్యము ధన కనక వస్తు వాహనములు అనేకమైనట్టు వాళ్లకు ఉన్నాయి. అన్ని అనుకూలంగా ఉండంగా రారాజు ఆ సామిరెడ్డి మహారాజు అదే దామర్ల కోట లోపల నడువురు లోపల రాజు రాజు కచేరి మీద కూర్చొని, ఆగో కచేరి మీద కూర్చొని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు ఆ సామిరెడ్డి.
రారాజు రాజ్యం ఏలుతుంటే, దేశం ఏలుతుంటే నెలకు మూడు వర్షాలు కురుస్తుంటే నేస్తమైన పంటలు వండుతున్నాయి. ఆగో సుందర నందన ఉద్యానవనములతోని పాడి పంటలతోని పసందుగా ఉన్నది దామర్ల కోట. అందుకొరకే అంటారు అవలారా అక్కలారా, ఊరు ఏల రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలుంటారట. జంగలికి పులుంటే జంగలి తప్పుతుంది, ఊరికిద్దరు పుణ్యాత్తులుంటే ఊరంతా చల్లగుంటది. వాడ కట్టుకో గుణవంతురాలు మంచిదైతే వాడంత మంచిగుంటదాట. ఆగో రారాజు ఆ ఏమనుకున్నాడు సామిరెడ్డి, ఈ దామర్ల కోట లోపల ఈ ప్రజలే నా కన్న కొడుకుల లాంటి వారు, ఈ ప్రజలే నా కన్న బిడ్డల లాంటి వారు అని ఆగో దాన ధర్మాలు చేస్తున్నాడయ్యా సామిరెడ్డి. రాజు సంగతి కచ్చిరికాడ ఉండని నా భవనాల లోపల ఆ భవనాల లోపల ఏడేడు మేడలల్లా బయటోజి బంగులల్లల్లా భవంతులల్లా కన్న తల్లి శ్యామలదేవి భర్తే అంటే భర్త కన్న పునీతురాలు. ఆ తల్లి కూడా దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది. భార్య భర్తలకు వాళ్ళకు ఒకనాడు లొల్లి తెలవది, ఒకనాడు తవడ మెరకలేదు. భర్త మాట భార్య దిశయ్యది, భార్య మాట భర్త దిశయ్యవాడు. వాళ్ళది అన్యోన్యమైన జీవితము. వాళ్ళ సంసారం అని అంటే మూడు పువ్వులు ఆరు కాయల సందము సముద్రంలో పడవోల చల్లగా సాగుగా మెత్తగా సాగిపోతున్నదాట. వాళ్ళు జీవితం లోపల ఒకనాడు లొల్లి తెలవది, ఒకనాడు చవడం ఎరకలే. కానీ భార్య బావ జరాగుని లొల్లి పెట్టకురావా
మళ్ళా ముచ్చటైందా?
మంచిగా ఇప్పుడే. భార్య భర్తలకు లొల్లి తెలియదు గాని వాళ్ళ కడుపు లోపల వాళ్ళకు పెళ్ళాయి అప్పటికి ఏడేళ్ళ పొద్దు అవుతుంది గాని కడుపు లోపల సంతాన ప్రాప్తి లేదు ఆ శ్యామలాదేవికి. అవలాల అక్కలాల ఆలకించేటి తాతలాల, ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళు ధనాన్ని మోస్తారు, దరిద్రాన్ని మోస్తారు, ఏ నిందైనా మోస్తారు కానీ గొడ్డు నింద మొయ్యలేరాట. కన్న తల్లి ఏమనుకున్నది, అయ్యో భగవంతా, తోటి కోడళ్ళ ముందు సాటి అరళ్ళ ముందు నా బ్రతుకు గొడ్డు బతుకు అయిపాయే. నేను పొద్దు పొద్దుగాల లేసి బిందె పట్టుకొని మంచిళ్ళ బావి కాడికి పోతే ఆగో వాడకట్టు వాళ్ళందరూ ఏమంటారు, శ్యామల దేవికి పెళ్ళి ఏడేళ్ల పొద్దు అవుతుంది, కానీ ఆమె కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరు, ఈ శ్యామలదేవి గొడ్డుని గొడ్డుదా అని నన్ను పంచ పేరు నాల పెడుతున్నారో. ఓ యవ్వలారా యవ్వో, ఈ నిందపాడు వాడా, ఈ గొడ్డు నింద నేనెట్ల పోయాలే? తోటి కోడళ్ళ ముందు సాటి ఆరండ్ల ముందు నా బ్రతుకు గొడ్డు బ్రతుకు అయిపోయి అనుకున్నది. ఆగో కన్న తల్లి మేడల్లల్లా కలకల కలకల కంట తాడ పెడుతున్నది. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఊరుకు నిండని పంటని చెరువున్నా లేనట్టే నాట, ఇంటి ముందట ఆగో పూసి కాయని చెట్టు ఉన్నా లేని సంబంధమేనాట. ఇంటి లోపల ఆడవాళ్ళు కనిపించని ఆడవాళ్ళు ఉన్నా లేని సంబంధమేనాట. వల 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 పేరు తండ్రి శ్యామలదేవి ఏమనుకున్నది, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. మరి పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్నాట, కొట్టంగా కొట్టంగా ఓ రౌతాట, ఆ ఓ తిట్టంగా తిట్టంగా ఓ మాట తప్పక దాకుతుందాట. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో, ఆ ఏ పుట్ట లోపల ఏ నాగశేషుడు ఉన్నడో, ఏ నాగన్న మనసు లోపల ఏ మర్మం ఉన్నదో ఎవరికి తెలవబోదు అని కన్న తల్లి చేసుకున్న భర్త దగ్గర సెలవు తీసుకొని తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయ్య యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి భగవంతుని గుడి లోపల మహాశివ అటువంటి శంకరుని గుడి లోపల పూజలు సేవలు చేసి పరమాత్మ నాకు ఒక ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డని తండ్రి, లంగో దొంగో ఒక్క కొడుకును సంతాన ప్రాప్తి కలిగించు అని భగవంతుని వేడుకుంటే ఎండికొండ ఎండికొండ కైలాసపతి ఆ లోకాల శంకరుడు ఆ దివి నుండి భూమికి దిగివచ్చి నా బిడ్డ శ్యామలదేవి నీ పూజలకు మెచ్చి నీ సేవలకు మెచ్చి బిడ్డ సాక్షాత్తు పరమశివుణ్ణి నీ బేటికి వచ్చినా నీ కడుపు లోపల పది మంది బిడ్డలు లేరు, పది మంది కొడుకులు లేరు, కానీ లేక లేక ఒక్క బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ పుట్టినాక పదేళ్ల పొద్దునాడు బిడ్డ నా బిడ్డ శ్యామలదేవి పదేళ్ల పొద్దునాడు నీ ప్రాణం పోతది బిడ్డ. బిడ్డ పుడితే పదేళ్ళు అయినాక నీకు మరణగండం బిడ్డ వద్దని ఎంత చెప్పినా శ్యామలదేవి ఏమన్నది, ఓ తండ్రి పరమేశ్వర, నేను కన్నదాన్ని కావాలి, పెంచిందాన్ని కావాలి, వల్ల నేను కని పెంచినా నా బిడ్డను కన్నా చచ్చిపోతా, కనకుండా చచ్చిపోతా. ఒకవేళ ఇట్లా బిడ్డను కని చచ్చిపోతే నేను మరణం అయిపోయినా నా బిడ్డ పెరిగి పెద్దగా వాడపండి పోతంటే ఫలాని బిడ్డ ఎవరి బిడ్డ అని అన్నట్టయితే శ్యామలదేవి కన్నది మరణం అయిపోయిందన్న పేరు అందులోపల నాకు వస్తదన్నది. సావు కొప్పుకోని ఆ బిడ్డ సంతాన ఫలం అడుక్కొని ఒక్క బిడ్డకు జన్మనిచ్చింది ఆ శ్యామలాదేవియే.
ఇరవై ఒక్క దినం నాడు ఆ బిడ్డ పేరు పెడతామని అనురాధ నక్షత్రం లోపల పుట్టింది ఆ బిడ్డ. అనురాధ నక్షత్రం లోపల బిడ్డ పుట్టింది కాబట్టి ఆ బిడ్డ పేరు పెడతామని అనురాధాదేవి అంట రామ రామ. ఏయ్ అనురాధాదేవి అంట రామ రామ. ఆ బిడ్డకు పేరు పెట్టినారు రామ రామ. ఆ బిడ్డ పేరు పెట్టినారు రామ రామ. వారి ఇంత ఇంత ఆడి బాల రామ రామ. ఇంత ఇంత వారి చేతుల బంతి ఓలే అల్లారు ముద్దుగా సారి పెంచి పెద్ద ఎత్తంది శ్యామలదేవి. ఇక ఆట పెంచే బిడ్డను నోట పెంచుతున్నదా, నోట పెంచే బిడ్డను మాట పెంచుతున్నదా.
పాపమ్మ పాపమ్మ.
అబ్బో.
ఏ.